మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయ క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు ఆ సృష్టికర్త అయిన దేవుడు నాకెంతో కృప చూపిస్తున్నారు. ప్రతిరోజు వాక్య ధ్యానము, వాక్య సందేశము ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వింటూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ పరిచర్యను ప్రోత్సహిస్తున్నారు. మీలో కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. అయినప్పటికీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకో 10 మందికి దైవ సందేశం వెళ్తుందనే విషయాన్ని మీరు గమనించుకోండి. ఈ పూట దేవుని వాక్యాన్ని మనం ప్రభు పాదముల దగ్గర కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఈరోజు 2 దినవృత్తాంతముల గ్రంథము 31వ అధ్యాయము 21వ వచనములో ఉన్న వాక్యాన్ని చదువుకుందాం. 2 దినవృత్తాంతముల గ్రంథము 31వ అధ్యాయము 21వ వచనము. తన దేవుణ్ణి ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయము మందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. ఇక్కడ రాజైన హిజ్కియాను గురించి మాట్లాడుతూ రాజైన హిజ్కియా చేసిన ఒక శ్రేష్టమైన పని ఏంటి అని మనం గమనించిన వారమైతే, రాజైన హిజ్కియా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మందిర సేవ అంతటి విషయములో, ధర్మశాస్త్ర విషయములో, అలాగే ధర్మము చేసే విషయములో తాను ఆరంభించిన ప్రతి పని హృదయపూర్వకంగా చేయడం వల్ల అతడు వర్ధిల్లెను. హృదయపూర్వకముగా. ఈరోజు కిందటి వారం లేదా కిందటిసారి మనం మనఃపూర్వకంగా అనే మాట ధ్యానించాం. ఈరోజు హృదయపూర్వకముగా, నిండు హృదయముతో, మంచి హృదయముతో మనం మనస్ఫూర్తిగా చేస్తే జరిగే విషయాలు, చేయవలసిన విషయాలు మనం ధ్యానించాం. ఈరోజు హృదయపూర్వకంగా, హృదయము నిండా, నిండు మనస్సుతో, నిండు హృదయముతో హృదయపూర్వకముగా జరిగించే ప్రతిదీ కూడా వర్ధిల్లుతాం. మరి నిజంగా అట్టి హృదయపూర్వకంగా చేయాల్సిన పనులేంటో ఒక 2-3 విషయాలు మేము ముందు పెడతాను. చాలామంది మేము హృదయపూర్వకంగానే చేస్తున్నామండి, అసలు నిజంగా మా అంత భక్తిపరుడు లేడు అన్నట్టుగా మాట్లాడతారు. అసలు హృదయపూర్వకంగా చేయడం వల్ల కలిగే దీవెన వర్ధిల్లుట. మనం నిజంగా వర్ధిల్లాలి అనుకుంటే బైబిల్ గ్రంథంలో హృదయపూర్వకంగా చేసిన కొన్ని పనులు మనము చేద్దాం. చూడండి, కీర్తన గ్రంథం 15వ కీర్తన. 15వ కీర్తన అనగానే దేవుని పర్వతమైన పరలోకానికి ఎవరు వెళ్తారో చెబుతూ 15వ అధ్యాయంలో 2వ వచనంలో అంటాడు కదా, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలికేవాడే. దేవుని మందిరానికి ఎవరు వెళ్తారు, లేదా దేవునికి అతిథిగా ఎవరు మారుతారు, ఆయన సింహాసనంపై ఆతిథ్యాన్ని ఎవరు పొందుకుంటారు అంటే నిజము పలికేవాడు. ఈరోజు అబద్ధాలు ఆడడం ఒక అలవాటైపోయిన దినాలు. వంకర నాలిక, మడత పెట్టే నాలిక, తప్పుని ఈజీగా సైతం ఒప్పనిపించడం, మాట్లాడింది కూడా నేను అలా మాట్లాడలేదని దానిని దాటించి వేయడం మనందరికీ తెలిసినది. నరం లేని నాలుకేమో పలికే ప్రతి మాట అడ్డదిడ్డముగాను అడ్డగోళముగాను మాట్లాడతాం. కానీ దేవునికి మనం అతిథులముగా మనం మారాలన్నా, హృదయపూర్వకంగా మనం వర్ధిల్లాలి అన్నా చేయవలసిన పనేంటో తెలుసా? చావు వచ్చినా సరే నిజమే పలకాలి. అబద్ధము అనేది పలకడం వల్ల దేవునికి దూరం అయిపోతాం. కానీ మీరు వెంటనే అనే మాట ఏంటో తెలుసా? గలతీ పత్రిక 4వ అధ్యాయం 6-16 వచనంలో నిజం పలకడం వల్ల మనం ఇతరులకు శత్రువులు అయిపోతాం కూడా. చూడండి 4:16, నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా. పౌలు భక్తుడు కొన్నిసార్లు నిజం పలకడం వల్ల ఆ సంఘానికంట శత్రువుగా మారాడు. అయినా పర్లేదు, ఏదొక రోజు వాళ్ళు అర్థం చేసుకొని మళ్ళీ మిత్రులు అవుతారు. ఈరోజు శత్రువులే నేటి మిత్రులు. అలా అని చెప్పి మనుషుల మెప్పు కోసమో లేదా నీ అవసరాలు తీరిపోతున్నాయో అని అబద్ధం ఆడేసి ఆ ప్రస్తుత పరిస్థితుల్లో నేను తప్పించుకున్నాను అంటే దేవుని దగ్గర దొరికిపోతాం. మనుషుల మెప్పును సంపాదించుకుంటామేమో కానీ దేవుని మెప్పును మట్టుగా సంపాదించుకోలేము. కాబట్టి యథార్థంగా ఉండేవాడు వర్ధిల్లాలి అనుకుంటే హృదయపూర్వకముగా అతడు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నిజమే పలకాలి.
ఎందుకనంటే నిజాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ సామెతల గ్రంథము 12వ అధ్యాయం, సామెతల గ్రంథం 12వ అధ్యాయము 9వ వచనం, సామెతల గ్రంథము 12వ అధ్యాయము 19వ వచనం, సారీ. నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయ్యుండును. చూసారా? నిజమాడే పెదవులు ఎప్పుడు స్థిరంగా ఉంటాయి. అదే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 25వ వచనంలో నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును అంటున్నాడు. అబద్ధములాడువాడు వట్టి మోసగాడు. ఒకటి, నిజం పలకడం వల్ల మన యొక్క మాట స్థిరంగా ఉంటుంది. రెండోది, నిజం కలుకు సాక్ష్యం అంట మనుషుల్ని రక్షించుకుంటుందంట. కాబట్టి యథార్థముగా ఉండేవాడు ఎప్పుడూ కూడా నిజమే, హృదయపూర్వకముగా ఉండేవాడు వర్ధిల్లాలి అనుకుంటే నిజమే పలకండి. ఇక రెండో మాట దగ్గరికి వస్తున్నాను. రెండవ అనుభవం మనం చూసిన వారమైతే మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాయించారంటే, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము మూలముగా అక్షయ బీజము నుండి పుట్టబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకుని వారై ఉండుడి. ఒకడునొకడు హృదయపూర్వకముగాను నిష్కపటమైనగాను ప్రేమించుడి. హృదయపూర్వకముగా ప్రేమించాలి. ఒకటి, హృదయపూర్వకముగా నిజమే పలకాలి. రెండవది, హృదయపూర్వకంగా ప్రేమించాలి. మన ప్రేమ ఎలా ఉండాలంటే శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యములాగా, ఇంకా నిష్కపటమైన సహోదరి ప్రేమలాగా, సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సును పవిత్రపరుచుకునేటట్లుగా ఉండాలి. సరే, ప్రేమ అనేది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని పైరూపమైన అందాన్ని చూసో, శరీరాన్ని చూసో, ఏమంటే కొంతమంది కళ్ళు చూసి, ముక్కు చూసి, నోరు చూసి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, చర్మపు అందాన్ని చూసి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని పలుకుతూ ఉంటారు. కానీ హృదయపూర్వకముగా ప్రేమ అనేది శాశ్వతమైన జీవము కలిగి ఉండాలి, నిష్కపటముగా ఉండాలి, సత్యమైన విధేయత కలిగిన అనుభవంలోనికి మనల్ని తీసుకురావాలి. అది నిజమైన ప్రేమ. అందుకని చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, 2 పేతురు పత్రికలో కూడా 3వ అధ్యాయం 15వ వచనంలో చక్కటి మాట రాశారు. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనక ఆకాశము రగులుకొని లయమైపోవునట్లు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్లు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. చూడండి, పరిశుద్ధమైన ప్రవర్తన, పవిత్రమైన ప్రేమ. కాబట్టి ఒకటి, పరిశుద్ధమైన వ్యక్తి లేదా హృదయపూర్వకముగా ఉండే వ్యక్తి నిజమే పలికితే అతడు వర్ధిల్లుతాడు. రెండవది, ఈ హృదయపూర్వకముగా ప్రేమించే వ్యక్తిగా మనం ఉంటే మనం వర్ధిల్లుతాం. మూడవది, రోమపత్రిక 6వ అధ్యాయం 17వ వచనం చదువుకుంటే, రోమపత్రిక 6వ అధ్యాయము 17, మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగించబడితిరో దానిని హృదయపూర్వకముగా లోబడిన వారై అంటున్నాడు. చూసారా, పాపమునకు దాసులై ఉంటున్న మనమంట హృదయపూర్వకముగా ఉపదేశ క్రమాన్ని కలిగి జీవించాలి. అది ఎలా ఉంటుంది? 18వ వచనం, పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. హృదయపూర్వకముగా ఉపదేశ క్రమమును లేదా ఉపదేశమునకు లోబడాలి. హృదయపూర్వకముగా ఉపదేశమునకు లోబడితే ఉపదేశము మనలను వర్ధిల్లేటట్లుగా చేస్తుంది. నిజమైన నీటి కాలువలు ఎదుట నాటబడిన చెట్టు ఎలాగైతే ఫలభరితంగా మారుస్తుందో, అలాగే హృదయపూర్వకముగా చేసే ఆ ఉపదేశ క్రమం యొక్క అనుభవం, లోబడే తత్వం నిన్ను వర్ధిల్లేటట్టు చేస్తుంది. ఒకటి, హృదయపూర్వకంగా ఉండే వ్యక్తి వర్ధిల్లాలి అనుకుంటే నిజమే పలకాలి. రెండు, అతను నిజముగా ప్రేమించగలిగేవాడుగా ఉండాలి. మూడోది, ఉపదేశానికి లోబడేవాడుగా ఉండాలి. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 18వ అధ్యాయము, మనం హృదయపూర్వకంగా చేయాల్సిన మరొక పని మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుకుందాం. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోక తండ్రియు ఆ ప్రకారం మీ ఎడల చేయననెను. చూసారా, హృదయపూర్వకంగా క్షమించాలి. క్షమాపణ నిజమే, శత్రువులు మనకు లేకపోరు, శత్రుత్వం రాకపోదు. కానీ యథార్థ హృదయపూర్వకంగా కలిగిన వాడు క్షమిస్తాడు, అప్పుడే అతడు వర్ధిల్లుతాడు. పరలోక ప్రార్థనలో కూడా నేను ఇతర అపరాధములను క్షమించిన ప్రకారమే నా అపరాధములు కూడా క్షమించబడినని దైవ సందేశం రాయబడింది. కాబట్టి మనం వర్ధిల్లాలి, మనం హృదయపూర్వకంగా వర్ధిల్లాలి. దేవుడు మనం చేసే హృదయపూర్వకం పని మనకు దీవెన తెచ్చిపెట్టాలి అంటే 4 పనులు చేసి పెట్టండి. ఒకటి, ఎప్పుడూ నిజమే పలకండి. 2, స్వచ్ఛమైన ప్రేమ కలిగి ఉండండి. మూడవది, ఉపదేశానికి లోబడండి. నాలుగవది, ఇతరులను క్షమించండి. అప్పుడు దేవదేవుడు ఎలాగైతే హిజ్కియాను దీవించి వర్ధిలింపు చేశాడో అట్టి దీవెన ఆశీర్వాదం హృదయపూర్వకంగా చేసే మనందరికీ తన కృపా ఆశీర్వాదంతో వర్ధిల్లింప చేయను గాక. ఆమేన్. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువ ప్రాణం పెట్టింది. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఆ సిలువ నాథుడిని హృదయపూర్వకంగా సేవిద్దాం. దేవుడు కృప మనకు తోడైండును గాక. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. హృదయపూర్వకంగా చేయగలిగితే కలిగే దీవెనలు వర్ధిల్లుట. అలా చేయగలగాలి అంటే ఆచరించవలసింది నిజమే పలకాలి, పరిశుద్ధంగా ప్రేమించాలి, ఉపదేశానికి లోబడాలి, ఇతరులను క్షమించాలి. ఈ 4 అనుభవాలు స్తంభాల వలె మన పరలోక రాజ్యాన్ని చేర్చే ఒక భాగ్యముగా, ఒక గృహముగా నేను కట్టుకునే కృప మాకు దయచేయండి. మహిమాఘనత నీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన ఆశీర్వాదము, నిత్య కృప మనందరికీ తోడై ఉండును గాక. అందరికీ మరణాత.